పెద్దపల్లి జిల్లా రాగినేడు గ్రామంలోని శ్రీ స్వయంభు నాగలింగేశ్వర స్వామి దేవాలయ ప్రథమ వార్షికోత్సవ వేడుకలు గురువారం అత్యంత ఘనంగా జరిగాయి. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థాన ప్రధాన అర్చకులు భీమాశంకర స్వామీజీ ముఖ్య అతిథిగా హాజరై మొదటి వార్షికోత్సవ వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయంలో ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రత్యేక పూజ కార్యక్రమాలను నిర్వహించారు. ఆలయ పునర్నిర్మాణ ప్రదాత దాత తెలంగాణ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ పూర్వపు చైర్మన్ కోలేటి దామోదర్ దంపతులతో పాటు వారి కుటుంబ సభ్యులు పాల్గొని పూజా కార్యక్రమాలను నిర్వహించారు.
భూత్యాదహదావజ్రదాయ గదహో విపరిషద్భూతముత్తారో సంతుష్టం ధనామభయం సమాకూతమస్మభ్యం దత్తాం వరుణశ్చ మన్యో ధన్వానావా ధన్వానాజింజాయేమ ధన్వానా తీవ్ర సమదో దేవ.
కాబట్టి ఈ మొదటి వార్షికోత్సవంలో మరి చాలా సంతోషంగా జరుపుకుంటున్నందుకు రాగినేడు గ్రామస్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నాగలింగేశ్వర స్వామి దేవాలయం స్వయంభూ నాగలింగేశ్వర స్వామి దేవాలయం మరి ఇక్కడ బ్రహ్మాండంగా ఈ చుట్టుపక్కల ఇరవై గ్రామస్తులు, గ్రామాల ప్రజలు కూడా మరి తండోపతండాలుగా వస్తున్నారు. ఒక మహిమగల దేవాలయం ఇది. ఈ చుట్టుపక్కల గ్రామస్తులతో పాటు పెద్దపల్లి టౌన్ నుంచి కూడా చాలామంది రావడం జరుగుతుంది. ప్రతిష్ట తర్వాత మొదటి శివరాత్రి కూడా చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. దాదాపు సుమారు పది పదిహేను వేల మంది గ్రామస్తులందరూ కూడా రావడం జరిగింది. మరి చాలా సంతోషం. మరి ఈరోజు మొదటి సంవత్సరం జరుపుకుంటున్న శుభవేళ ప్రథమ వార్షికోత్సవ శుభాకాంక్షలు రాగినేడు ప్రజలందరికీ తెలియజేస్తూ, మరి రాగినేడు గ్రామస్తులందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ నాగలింగేశ్వర స్వామిని ప్రార్థిస్తూ, మరి మళ్ళొక్కసారి కూడా మీ ద్వారా ఈ దినదినం అభివృద్ధి చెంది భక్తుల కోరికలన్నీ కూడా నెరవేరాలని, ఆ శివయ్య అనుగ్రహం అందరి మీద ఉండాలని ప్రార్థిస్తూ, మరి ఈ వేములో ఈ నాగలింగేశ్వర స్వామి దేవాలయం రాగనేటిది మరి వేములవాడ దేవస్థానానికి దత్తత ఇవ్వడం జరిగింది. ఆ వేములవాడ దేవస్థానం గారి ఆధ్వర్యంలో వారి సూచనల ప్రకారం రోజు ధూపదీప నైవేద్యాలు కానివ్వండి, పండుగలు కానివ్వండి, వేములవాడ దేవస్థానం వారి సూచనల ప్రకారం ఆలయ రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం ఇక్కడ నిత్యం జరుగుతాయి. మరి ఇక్కడ జీతభత్యాలు కానీ వేములవాడ దేవస్థానం ఇస్తుంది. వేములవాడ దేవస్థానం వారికి కూడా మరి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ దమ్ములను కృతజ్ఞత తెలియజేస్తూ, మరి మళ్ళొకసారి కూడా రాగినేడు గ్రామస్తులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ దేవాలయ అభివృద్ధికి తోడ్పడాలని, మరి భూదాతలకు కూడా భగవంతుని అనుగ్రహం ఉండాలని మళ్ళొకసారి మీ ద్వారా రాగినేడు గ్రామ ప్రజలందరికీ నాగలింగేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలని ప్రథమ వార్షికోత్సవ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈ వేడుకల్లో కోలేటి శ్రీనివాస్తో పాటు పలువురు వైశ్య ప్రముఖులు, వివిధ రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధులు, దేవాలయ స్థల దాతలు, రాగినేడు పరిసర గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. ఈ వేడుకల సందర్భంగా వేములవాడ రాజరాజేశ్వర స్వామి ప్రధాన అర్చకులచే పలువురు ప్రముఖులకు కోలేటి దామోదర్ ఆశీర్వాదం ఇప్పించారు.